తాజాగా telangana రాష్ట్రంలో miss world పోటీలు ఘనంగా ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా miss world ముద్దుగుమ్మలు telangana సాంప్రదాయమైన తాటి kallu రుచి చూశారు. telangana సాంప్రదాయంలో ఒకటి నీరా. తాటి ఈత చెట్టు నుంచి నీరాను సేకరిస్తారు. చూడడానికి కొబ్బరి నీళ్ళలాగానే ఉన్నా తాగితే మాత్రం తాటి ముంజలు తిన్న ఫీలింగ్ వస్తుంది. అలా తాగే కొద్దీ తెగ నచ్చేస్తుంది. అదే నీరా స్పెషల్. hyderabad లోని necles road లో నీరా కేఫ్ కూడా ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఉదయం పది నుంచి రాత్రి పది వరకు ఓపెన్ ఉంటుంది. అయితే తాజాగా telangana రాష్ట్రంలో miss world పోటీలు ఘనంగా ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి అట్టహాసంగా ఈ కార్యక్రమాలను ఆవిష్కరించారు. ఈ నెలాఖరు వరకు జరిగే miss world పోటీల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది telangana ప్రభుత్వం. ఇక ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉన్న ఈ పోటీల ద్వారా వరల్డ్ వైడ్గా hyderabad నగరానికి ఒక ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. అంతేకాక telangana పర్యాటక రంగానికి కూడా ఈ పోటీలు ఎంతో ఉపయోగపడతాయి. రాష్ట్రంలో పెట్టుబడులు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే telangana సంస్కృతి, సాంప్రదాయాలు, పర్యాటక ప్రదేశాలు ప్రపంచవ్యాప్తంగా పరిచయం అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ miss world వేడుకలకు హాజరైన ముద్దుగుమ్మలు telangana సాంప్రదాయమైన నీరా కళ్ళును తాగారు. ప్రపంచ అందగత్తెలు telangana కు చెందిన ఈ తాటి కళ్ళును సేవించి వావ్ అన్నారు. దాని రుచికి ఫిదా అయిపోయారు. telangana kallu చాలా అద్భుతంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ miss world పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. telangana రాష్ట్రానికి ఈ ప్రతిష్టాత్మక పోటీలను నిర్వహించే అవకాశం రావడం ఎంతో గర్వకారణమని అన్నారు. ప్రపంచంలోని వివిధ దేశాల నుండి వచ్చిన సుందరీమణులను ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో ఆదరిస్తారని అన్నారు. telangana సంస్కృతి, సాంప్రదాయాలు, పర్యాటక ప్రదేశాలను ప్రపంచానికి పరిచయం చేయడానికి ఈ పోటీలు ఒక గొప్ప వేదికని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఇక ఇవాళ miss world సుందరీమణులు నాగార్జున సాగర్లోని బుద్ధవనాన్ని సందర్శించనున్నట్లు తెలుస్తుంది. hyderabad నుంచి ప్రత్యేక వాహనంలో ఆసియా దేశాలకు చెందిన ముప్పై మంది miss world పోటీదారులు నాగార్జున సాగర్లోని విజయ విహార్ అతిథి గృహానికి చేరుకుంటారు. ఆ తర్వాత మీడియా కోసం గ్రూప్ ఫోటోలు దిగనున్నారు. ఇక విజయ్ విహార్ నుంచి బుద్ధవనానికి చేరుకుంటారు.